రాజకీయాల్లో రాజకీయ నాయకుడు అనేవాడు రాజకీయమే చేస్తాడు. అలాగని చెప్పి ఎప్పుడూ ఒక పార్టీలో ఉంటారని గ్యారంటీ ఉండదు. అధికారంలో ఉంటే పార్టీలో ఉంటారు, అధికారం కోల్పోతే అధికారంలో ఉన్న పార్టీలోకి వెళ్ళిపోతారు. అదే రాజకీయం అంటే, రాజకీయ నాయకుడు చేసే పని అది. అలాగని చెప్పి పక్క పార్టీలో ఉన్నప్పుడు ఏమన్నా చల్లగా ఉంటుందా, ఏసీ ఏసీ కూర్చోబెడతారా? ఖచ్చితంగా ఒక్కబోత అనేది ఉంటుంది ఒక్కొక్క సందర్భంలో. ఇప్పుడు వైసీపీ నుంచి జనసేనలోకి వెళ్ళిన కొంతమందికి ఇదే ఒక్కబోత అయితే కనిపిస్తుందట. ఇది వేసవి ఒక్కబోత కాదు, రాజకీయ ఒక్కబోత. అలానే అలాగని చెప్పి అక్కడికి వెళ్ళి ఏదో సర్దుకుపోదామంటే సర్దుకుపోలేరు. టీడీపీలోకి వెళ్ళినా అదే పరిస్థితి, జనసేనలోకి వెళ్ళినా అదే పరిస్థితి. ఇప్పుడు జనసేనలో చేరి కండవాలు కప్పుకున్న వాళ్ళైతే ఇప్పుడు ఒక రకంగా కప్పుకున్నప్పుడైతే చాలా సంబరంగానే ఉంటుంది, కానీ తర్వాత వాళ్ళ పొజిషన్ ఏంటనేది అర్థం కాదు. జనసేనలో చేరిన వారిలో చాలామంది సీనియర్ నేతలు ఉన్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకు చెందిన సీనియర్ నేత సామినేని ఉదయభాను వైసీపీ తరపున రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత కొద్ది రోజులు మౌనంగా ఉన్నారు. ఆ తర్వాత Janasena తీర్థం పుచ్చుకున్నారు. ఆయన చేరినప్పుడు కృష్ణా జిల్లా Janasena అధ్యక్ష పదవి ఇస్తారని చెప్పి అనుకున్నారు. ఇది ఆయనకి దక్కుతుందని ఆశించారు. కానీ అధికారంలో ఉన్న పార్టీ కదా, తన హవా చెల్లుతుందని కూడా లెక్కేసుకున్నారు. అయితే జగ్గయ్యపేటలో సిట్టింగ్ ఎమ్మెల్యే టీడీపీకి చెందిన శ్రీరామ్ తాతయ్య తన హవా చూపిస్తున్నారు. ఆయన టీడీపీ టీడీపీ వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారు. Janasena పెద్దగా పట్టించుకోవట్లేదు. దాంతో మొదటి నుంచి పార్టీలో ఉన్న Janasena నేతలకే ఛాన్స్ లేదు. కొత్తగా చేరిన ఉదయభాను లాంటి వారికి ఒక్కపోతే అనేది. దాంతో ఏం చేయాలో ఈ సీనియర్ నేతకు పాలుపోక సైలెంట్గా ఉన్నారట. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి, ఈయన కూడా ప్రకాశం జిల్లాలో అప్పట్లో ఉన్నాడు, కింగ్లా ఉండేవాడు ఈయన. ఇప్పుడు Janasena నేతలు ఒక రకంగా ఆయన జనసేనలో ఉన్న ఎంతవరకు Janasena నేతలు కలిసి వస్తున్నారు అంటే, అలాగే టీడీపీ వాళ్ళతో కూడా ఆయన పా ఉన్న పాత రాజకీయ వైరాలు ఏవైతే ఉంటాయో వాటితో వాళ్ళు దగ్గర చేర్చుకోవట్లేదు. ఏదో అంటారు చూడు, అట్టుకి ముక్కకి కాకుండా చెడిపోయారు అనే పరిస్థితి అయితే ఉంది అనేది ఇద్దరు నేతలే కాదు, చాలామంది వైసీపీ నుంచి వెళ్ళి జనసేనలోకి చేరిన వారికి కండువాలు కప్పుకున్న రోజు ఉన్న ప్రోత్సాహం, కండువాలు కప్పుకున్న రోజు ఉన్న ఆనందం, కండువాలు కప్పుకుని వెనకాల జనం జేజేలు కొట్టినప్పుడు ఉన్న సంబరం ఇప్పుడైతే కనిపించట్లేదట. చాలామంది మాజీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పరిస్థితి ఇలాగే ఉందట. అలాగని చెప్పి చేర్చుకోవడం అయితే చేర్చేసుకుంది, అంతకు మించి ప్రాధాన్యత కూడా వాళ్ళకి పార్టీ ఇవ్వట్లేదట. మరి నాలుగేళ్ళు ఇలాగే ఉంటుందా, మధ్యలో ఏమన్నా సీన్ మారుతుందో చూడాలి.